2024 ఈ నెలలో జరిగేటువంటి అంబేద్కర్ భవన్లో మాదిగ ఆత్మీయ సమ్మేళన కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని మాదిగ కులస్తులందరికీ కూడా మరి పిలుపునివ్వడం జరిగింది. మాదిగ సోదరులారా, మేధావులారా, మాదిగ కవులు, కళాకారులు, విద్యార్థులు, మహిళలు, యువకులు, మరి మాదిగ దండోరా నాయకులందరికీ కూడా మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి మరి అదేవిధంగా మాదిగల ఆత్మీయ సమ్మేళన సమావేశానికి ప్రత్యేకంగా ఆహ్వానం తెలియజేస్తున్నాం. అందులో భాగంగా మాదిగలకు జరుగుతున్నటువంటి అన్యాయాల పట్ల, మాదిగలకు జరుగుతున్నటువంటి ఆర్థిక విధానాల నష్టాల పట్ల, మాదిగలకు జరుగుతున్నటువంటి విద్యా నష్టాల పట్ల మరి చర్చించడం జరుగుతుంది. దానికోసం ప్రజల్లో చైతన్యవంతం చేయడానికి ఉమ్మడి అనంతపురం జిల్లాలో ఉండేటువంటి మాదిగలందరూ ఏకమై మరి రేపు జరగబోయేటువంటి మాదిగల ఆత్మీయ సమ్మేళన కార్యక్రమానికి పెద్ద ఎత్తున వచ్చి ఆ కార్యక్రమాన్ని విజయవంతం చేస్తారని చెప్పి ఈ సందర్భంగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నా.
అందరికీ జై భీమ్. మాదిగల ఆత్మీయ సమ్మేళనం ఈ నెల 31న పెద్ద ఎత్తున మాదిగల కలయిక ఆధ్వర్యంలో సభ నిర్వహించడానికి పెద్దలంతా కూడా ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. అదేవిధంగా అనంతపూర్ జిల్లాలో మరీ ముఖ్యంగా మాదిగల శాతం మరీ ఎక్కువ ఉన్నందువలన ఖచ్చితంగా మా మాదిగల సత్తాన్ని ఖచ్చితంగా తెలియజేస్తూ చూపిస్తామని చెప్పి హెచ్చరిస్తూ, అదేవిధంగా గౌరవ ముఖ్యమంత్రి అయిన జగన్మోహన్ రెడ్డి గారికి 2-3 సూచనలు చేయదలుచుకున్నాం. అయ్యా, ఈరోజు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహాన్ని 125 విగ్రహాన్ని ఏర్పాటు చేస్తున్నారు. ఒక పక్క స్వాగతిస్తున్నాం, హర్షిస్తున్నాం. అయితే కేవలం ఈ 4.5 సంవత్సర కాలంగా అనేక సందర్భాల్లో దళిత గిరిజనులకు అన్యాయం చేసినప్పుడు మీ యొక్క ప్రభుత్వం ఏం పని చేసింది చెప్పి ప్రశ్నిస్తున్నాం. అదేవిధంగా ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా తీసుకుంటే దగ్గర దగ్గర 1000 పైచలకు దాడులు జరిగితే మీరు ఎక్కడున్నారు? అదేవిధంగా ఎస్సీ కార్పొరేషన్ నిధులు దగ్గర దగ్గర ఈరోజు 23 కోట్లతో అంబేద్కర్ గారి విగ్రహాన్ని ఏర్పాటు చేస్తే 73,000 కోట్లు దారి మళ్లించినప్పుడు మీ యొక్క ప్రభుత్వం ఏం చేసింది చెప్పి ప్రశ్నిస్తూ, అదేవిధంగా దగ్గర దగ్గర తీసుకుంటే రాష్ట్రానికి దళిత హోంమంత్రి ఉన్నప్పటికీ అనేక మంది డాక్టర్ల పైన, అనేక మంది యాక్టర్ల పైన అనేక రకరకాలుగా కూడా దాడులు జరిగితే ఈ యొక్క ప్రభుత్వం సరైన రీతిలో స్పందించిన దాఖలాలు లేవు. మరీ ముఖ్యంగా ఒకటే గుర్తు చేస్తున్నాం, ఈ యొక్క ప్రభుత్వానికి దగ్గర దగ్గర అనంతపురం జిల్లాలో మాదిగల శాతం ఎక్కువ ఉంది కాబట్టి 2 ఎంపీ స్థానాల్లో ఒక్క ఎంపీ స్థానాన్ని జనరల్లో ఎస్సీలకి ఇవ్వాల్సిందిగా ఈ ఎస్సీలకి డిమాండ్ చేస్తూ ఖచ్చితంగా భావితరాల భవిష్యత్తు కోసం ఖచ్చితంగా మా సమ్మేళనం ద్వారా ఖచ్చితంగా కనువిప్పు కలిగేదానికి మేమంతా కూడా సిద్ధంగా ఉన్నామని తెలియజేస్తున్నాం.
అనంతపురం నగర కేంద్రంలో డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి విగ్రహం ముందు మాదిగ ఆత్మీయుల సమ్మేళనం ఈ నెల 31వ తేదీన విజయవంతం చేయాలని చెప్పని మరి కరపత్రాలు, వాల్ పోస్ట్ రిలీజ్ చేయడం జరిగింది. ఈ సందర్భంగా ఈ నెల 12వ తేదీ కూడా పుట్టపర్తిలో సన్నాహక సదస్సు నిర్వహించడం జరిగింది. దాంట్లో భాగంగానే అనంతపురం జిల్లాలో జరుగు మాదిగల ఆత్మీయ సమ్మేళనము తప్పకుండా విజయవంతం చేయాలని ప్రతి నియోజకవర్గంలో ప్రధానంగా మొట్టమొదటిగా నియోజకవర్గ కేంద్రంలోన ప్రధానంగా దృష్టి పెట్టాం. నియోజక కేంద్రంలో అయిపోయిన తర్వాత మరి నియోజకవర్గ నాయకుల్ని మండలాన్ని పంపించి మరి అక్కడి నుండి కూడా వచ్చే విధంగా, అక్కడి నుంచి కూడా తప్పెట్లతో వచ్చే విధంగా మరి ప్రతి ఒక్కరూ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహం ముందు మరి సమావేశమై ఇక్కడి నుంచి డాక్టర్ అంబేద్కర్ భవన్కి ర్యాలీగా వెళ్ళి మరి విజయవంతం చేసే విధంగా మరి ప్రోగ్రాం ప్రవేశపెట్టాము. దీంట్లో భాగంగా పాత్రికేయ మిత్రులు, ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా వారు బాగా సహకరిస్తున్నారు. భవిష్యత్తులో కూడా సహకరించి ఈ నెల జరగబోవు 31 మరి 1/2024 మాదిగ ఆత్మీయుల సమ్మేళనం విజయవంతం చేయాలని చెప్పని ఎంఆర్పిఎస్ ఆధ్వర్యంలోన, అదేవిధంగా మరి దళిత సంఘాల కులాల్లో ఉన్న అన్ని సంఘాలు, అన్ని వర్గాలు, మాదిగలకు సంబంధించిన వాళ్ళు ప్రతి ఒక్కరూ ఇచ్చేసి విజయవంతం చేయాలని ఈ సందర్భంగా ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా వారికి విజ్ఞప్తి చేస్తున్నాం. జై మాదిగ, జై భీమ్.
అందరికీ జై భీమ్లండి. మాదిగల ఆత్మీయ సమ్మేళనానికి 14 నియోజకవర్గాల్లో ఉన్న మాదిగలందరూ ఖచ్చితంగా వచ్చి విజయవంతం చేయాలిగా కోరుకుంటున్నాము. అలాగే రాజకీయ పరంగా పోల్చుకుంటే జగన్మోహన్ రెడ్డి గారు 400 కోట్లతో అంబేద్కర్ విగ్రహం చేయడం మాకు హర్షణీయమే. కాకపోతే దళితులకి స్వతంత్రం వచ్చిన 70 సంవత్సరాల్లో ఇంత అన్యాయమైన పాలన ఎక్కడే చూడలేదు. అలాగే 2 ఎంపీ సీట్లలో ఒక ఎంపీ సీటు దళితులకి ఇవ్వాలి, జనరల్లో కూడా ఎమ్మెల్యే టికెట్లు కూడా దళితులకి ఇవ్వాలి. దళితులు ఎక్కువ ఉన్న ఈ జిల్లాలో దళితులకి ఇంతవరకు అయింది, బీసీకి ఇచ్చారు, ముస్లింకి ఇచ్చారు, ఎస్సీకి ఇంతవరకు మన నగర మేయర్ పోస్ట్ కానీ జెడ్పీటీ చైర్మన్ పోస్ట్ కానీ ఒక్కటి కానీ ఇవ్వడం లేదు. దయించి మీరు అర్థం చేసుకొని మాదిగలు కూడా సముచితంగా కల్పించాలని చెప్పేసి రాబోయే 31వ తారీఖున మాదిగ సమ్మేళనాన్ని విజయవంతం చేయాల్సిందిగా అందరి తరఫున మేము కోరుతున్నాము.
ముందుగా అందరికీ జై భీమ్. అనంతపురం జిల్లా అంబేద్కర్ భవన్లో ఈ నెల 31వ తారీఖున జరిగే మాదిగల మహాసమ్మేళనాన్ని ఉమ్మడి జిల్లాలో ఉన్నటువంటి మాదిగలందరూ తరలివచ్చి పెద్ద ఎత్తున విజయవంతం చేస్తారని చెప్పని ఆశించుకుంటున్నాము. ఎందుకంటే ఈ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు భారత రాజ్యాంగ ప్రకారంగా సాధించినటువంటి హక్కులను కూడా ఈ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు హర్షిస్తున్నాయి. కాబట్టి మాదిగల్ని ఓన్లీ ఓట్ బ్యాంకులుగా చూసుకొని మాదిగల్ని గెలిచిన తర్వాత మాదిగలకు ఎలాంటి పదవులు ఇవ్వకోకుండా ఓన్లీ వాళ్ళకి చెప్ప చేతిలో ఉండి వాళ్ళకి ఎవరైతే భజన చేసే వాళ్ళకి ఇచ్చుకుంటూ మాదిగ జాతిని అన్యాయం చేస్తున్నారు. ఎందుకంటున్నామంటే ఈ ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా మేము తలుచుకుంటే ఈ పొద్దు 50% ఉన్నటువంటి మాదిగల్ని ఓన్లీ ఓట్లు మాతో వేయించుకొని సీట్లు మీరు అనుభవించి ఈ పొద్దు ప్రజాప్రతినిధులుగా అయిన తర్వాత మా జాతికి ద్రోహాలు చేస్తున్నారు. కాబట్టి ఈ జాతి ద్రోహులందరినీ కూడా ఈ పొద్దు మేము ఈ వచ్చే 24 ఎలక్షన్లో అయినా కానీ మీ అందరికీ బుద్ధి చెప్పడానికి మేమందరం కూడా మాదిగ మహిళల సమ్మేళనాన్ని విజయవంతం చేసి ఈ సమ్మేళనం ద్వారా మీకు ఒక అల్టిమేటం జారీ చేయాలన్న ఒక ఉద్దేశంతో ఈ పొద్దు అనంతపురం ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి మాదిగలందరినీ ఈ పొద్దు ఈ మాదిగ సమ్మేళన సభను ఏర్పరిచినాం. కాబట్టి ఈ యొక్క కార్యక్రమాన్ని జయప్రదం చేస్తారని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.